షాయన్న, నిన్న విజయవాడ ప్లాట్ఫారం మీద ఈ అమ్మాయి గన పక్కన లేకపోతే నేను మళ్ళీ ఈ ఊరు మొహం చూసేవాడిని కాదురా.
ఏం బాబు గారు, ఏం జరిగింది?
ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా చెప్తానులే. షాయన్న, పాపం వీళ్ళకి ఈ ఊరు కొత్తట. ఆ అమ్మాయి దగ్గర వాళ్ళ బంధువుల అడ్రస్ ఉంది. నువ్వు ట్యాక్సీలో తీసుకెళ్లి వాళ్ళని అక్కడ దింపేశారా.
అలాగేనండి.
వస్తానమ్మా, అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి.
అలాగే బాబు గారు,
షాయన్న, మన అడ్రస్ ఫోన్ నెంబర్ కూడా వాళ్ళకి.
అలాగే బాబు.
వస్తాను బాబు.
రామ్మా.
మంచిదమ్మా.
ఏ ట్యాక్సీ.
రే, నేను రాసిచ్చిన మందులన్నీ తీసుకో, పూర్తిగా విశ్రాంతి తీసుకో. అవసరమైతే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను. వస్తాను రా.
ఒరే రాజగోపాలం, నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకోరా. నీ గుండె గట్టిదిరా బాబు, నీకేం అవదు. నా మాట విను. ఓయ్ ఇదిగో, నాకు కోర్టుకు టైం అయింది, మరి నేను వెళ్ళొస్తాను.
అలాగే.
ఏమ్మా?
సారీ తాతయ్య, ఇలా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు. నేను గుంటూరు ఒంటరిగా పంపించడం నాదే తప్పు.
ఒరే, నాకు ఎప్పుడూ ఇలాగే సుస్థిగా ఉంటే బాగుంటుందనిపిస్తుందిరా.
అవే మాటలు తాతయ్య.
అలాగైతేనైనా నువ్వు ఎప్పుడూ ఇంటి పట్టున నా దగ్గరే ఉంటావేమోనని. చందు, నీ పెళ్ళి అయిపోతే ఇక నేనెప్పుడూ ఎక్కడ తిరిగినా నాకు దిగులు లేదురా. చందు, చందు కూర్చో. చందు, పెళ్ళంటే నువ్వు ఎందుకింత అయిష్టంగా ఉన్నావో నాకు అర్థం కావటం లేదు. చూడు బాబు, ప్రాణం అనేది మనం మన తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎలా తీసుకున్నామో అలాగే తిరిగి మన పిల్లలకే మన ద్వారా అలా సంక్రమింప చెయ్యాలి. వృద్ధి చెందటం అనేది ప్రకృతి లక్షణం బాబు. బాబు, నువ్వు పెళ్లి చేసుకోకపోతే మన వంశం ఎలా వృద్ధి పొందుతుందో చెప్పు.
అనాథాశ్రమం నుంచి ఎవరినైనా తెచ్చుకుంటే సరే.
చాలే వరకు నీకు మతుణ్ణి మాట్లాడుతున్నావా?
ఇప్పుడు అవన్నీ ఎందులే తాతయ్య, నువ్వు ఆవేశపడద్దు. తర్వాత తేలిగ్గా మాట్లాడుకుందాం. విశ్రాంతి తీసుకో.
Hello Chandu here. Is it grand? Very good. ఇప్పుడే బయలుదేరుస్తున్నా. అదే ఇవాళ రేసులో నా ఫేవరెట్ హార్స్ సీట్ డ్రీమ్ గెలిచిందట. వస్తాను, బాయ్ బాయ్.
ఆ రాకాసులు వీడిని ఒక్క క్షణం ఇంట్లో ఉండనివ్వరు కదా. ఎరా సాయన, ఇంత ఆలస్యమైంది?
అబ్బాబాబాబా, ఊరంతా తిప్పారండి.
ఏ, వాళ్ళ బంధువుల అడ్రస్ తెలియలేదా?
తెలిసిందండి, వాళ్ళు ఇంటికి తాళం పెట్టి ఏదో ఊరికెళ్ళారండి. అక్కడి నుంచి ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి. ఆయన ఇక్కడ కాదు ఉస్మానియా ఆసుపత్రికి తీసుకెళ్ళమన్నారండి. అక్కడికి వెళ్తే ఆపరేషన్ చేసే డాక్టర్ ఇంకా రాలేదన్నారండి. అందుకని వాళ్ళని అక్కడ వదిలేసి వచ్చానండి.
అఘోరించావు. పాపం ఆ పిల్లకి ఈ ఊరు కొత్త కూడా. అలా వదిలిపెట్టి రాకపోతే వెంట పెట్టుకుని మన ఇంటికి తీసుకురాకూడదు. ధర్మారావు, రాత్రి ఆ పిల్ల నాకు రైల్లో చేసిన సేవ నిజంగా కన్న తల్లి కూడా చేయదయ్యా. ఏ తల్లి కన్న బిడ్డ, మహా ఉత్తమరాలు. ఆ పిల్ల రుణం నేను ఎలా తీర్చుకుంటానో ఏమో.
అబ్బాయి ఆపరేషన్ అయిన తర్వాత ఏదో సహాయం చేస్తే ఆ రుణం తీరిపోతుందిలేండి. మీరేం ఆలోచించకండి.
అక్క,
రవి,
అక్క,
భయం లేదు రవి, ధైర్యంగా ఉండు. నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. కొంచెం ఆగు బాబు.
అక్క, నేను తిరిగి వస్తాను.
రవి. ఏరా, నాలుగు రోజుల నుంచి స్కూల్కి వెళ్ళలేదట? లే, ఎందుకు వెళ్ళలేదు చెప్పరా, నిజం చెప్పు. నిన్ను ఎందుకు వెళ్ళలేదు చెప్పరా, చెప్పు, చెప్పు, చెప్పు.
గిరిజ,
గిరిజ, గిరిజ, ఏమిటి నీకేమైనా మతిపోయిందా?
లేకపోతే చూడు మధు, వీడి మీద నిన్ను ఆశలు పెట్టుకుంటే వీడిలా తయారవుతున్నాడు.
గిరిజ, నువ్వు బాధపడకు, రవితో నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు. రవి, నీకు ఒంట్లో బాగుంటం లేదా?
ఏమో నాకు తెలీదు. ఆయాసం వస్తుంది, ఒంట్లో నీరసంగా ఉంటుంది, ఎక్కువ నడవలేకపోతున్నాను. స్కూల్లో బోల్డ్ మెట్లు ఎక్కి దిగాలి, ఎప్పుడూ పడుకోవాలనిపిస్తుంది.
అలాగా, సరే, నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను. ఇదిగో రవి.
మధు, డాక్టర్ ఏం చెప్పారు?
ఏం లేదు, నువ్వేం కంగారు పడకు. మొదట కాసిన మంచినీళ్ళు తీసురా. రవి, నువ్వు వెళ్ళి పడుకో. గిరిజ, నువ్వు చాలా ధైర్యం కలదానివి కదూ, అందుకని దేవుడు నీకు చిన్న పరీక్ష పెట్టాడు. రవికి గుండె జబ్బు, హైదరాబాదులో ఆపరేషన్ చేయించాలన్నాడు డాక్టర్.
ఆపరేషన్?
అవును, చేయించకపోతే ప్రాణానికి ప్రమాదం అన్నాడు.
అయితే అందుకేనేమో రవి స్కూల్కి వెళ్ళలేకపోయింది. అది తెలియక పాపిస్తే దాన్ని వాణ్ణి కొట్టి తిట్టి నానా హింస పెట్టాను.
ఊరుక గిరిజ, నీకు విషయం తెలియదుగా. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించు.
మధు, ఆపరేషన్కి ఎంత అవుతుందో?
సుమారు నాలుగు వేలు కావచ్చన్నాడు డాక్టర్.
నాలుగు వేల? అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చేది మధు?
పోనీ సీతారామయ్య గారిని అడుగు, నేను కూడా అప్పెక్కడైనా దొరుకుతామని ప్రయత్నిస్తాను. ఏమిటిది గిరిజ?
మధు, ఈ ప్రకటన చూడు. ఎవరో వికలాంగుడు ఆపరేషన్ కోసం డబ్బు సాయం చేయమని ప్రకటన చేశాడు. మనం కూడా ప్రకటన చేస్తే రెండు వేలలాగా పోగు చేశాను, ఇంకా రెండు వేలు కావాలి. మన అదృష్టం బాగుంటే ఏ ధర్మాత్ముడికైనా దయగలగచ్చు.
ట్రై your luck, ప్రయత్నించుడు.
గిరిజ,
బాబుగారు, మీరా? మీ ఆరోగ్యం ఎలా ఉంది?
పర్వాలేదమ్మా, కులాసాగానే ఉంది. రవి ఎక్కడా?
ఆపరేషన్ చేస్తున్నారు. బాబుగారు, మాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. వాడికి నేను, నాకు రవి.
మీ ఇద్దరికీ నేనున్నానమ్మా. ఊరుకోమ్మ, ఊరుకో,
బాబుగారు,
ఊరుకోమ్మా. Nurse,
Operation success. బాబుగారు, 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 ఇప్పుడు బ్రతికింది వాడు కాదు, నేను, నేను బాబుగారు, నేను. బాబుగారు.
ఆ కనకదుర్గ నీకెప్పుడు అన్యాయం చేయదమ్మా, అన్యాయం చేయదు.